సార్ రికార్డ్ చేస్తారా?
చేస్తున్నాను చేస్తున్నాను.
ఇప్పుడు ఇవన్నీ మనము అప్పుగానే తీసుకున్నామండి.
అవునవును, అప్పుగానే.
సో మనకు క్యాపిటల్ అంటూ డైరెక్ట్ మనం అప్లోడ్ చేయలేం కదా.
క్యాపిటల్ మీ ఇష్టం, పెట్టుకుంటే పెట్టుకోండి. ఒక ఇమాజినేషన్తో ఒక పది లక్షలు ఎంతో పెట్టుకుంటే పెట్టుకోండి, అంతే కదా, ప్రాబ్లం ఏముంది.
ఆహా, అంటే మనం పెట్టకుండానే పెట్టాము అని
చేయకుండానే చేయొచ్చు, ప్రాబ్లం లేదు.
డైరెక్ట్ చేసేయచ్చు కదా క్యాపిటల్ లేకుండా.
చేయొచ్చు, సేల్స్ చేయొచ్చు. నేను చేస్తాను కదా నా కంపెనీకి క్యాపిటల్ లేకుండా.
ఓకే.
ఇప్పుడు లైక్ ఒక invoice one lakh fifty four thousand ఉంది కదా, అది ఓపెన్ చేయండి. ఇప్పుడు ఉషాశ్రీ పెస్టిసైడ్స్ అనేది అనదర్ పర్సన్. ఓకే, డైరెక్ట్గా ఓచర్లోకి వెళ్తున్నా, పర్చేజ్లోకి వెళ్తున్నా. Alt C Sri country creditors. ఇక్కడ అడ్రస్ ఇచ్చుకోవాలి. అడ్రస్ ఏముంది ఇక్కడ?
Okay.
Three one
Dash one dash one twenty eight by four
తర్వాత Mohan road,
Mohan road, Khammam.
Okay. So అవన్నీ కింద తీసుకున్నాను.
Okay.
ఇంకా ఈమెయిల్ ఐడి ఉంటే ఈమెయిల్ ఇచ్చుకోండి, ప్రాబ్లం లేదు. దాని కిందనే జీమెయిల్ ఐడి ఏముంటే అది ఇచ్చుకోండి.
Okay. Ushasri fertilizers at the rate of Gmail dot com.
G S T number ఇచ్చుకోండి.
J S thirty six triple A F U.
Telangana తీసుకోండి, ఆంధ్రప్రదేశ్ కాదు తెలంగాణ. థర్టీ సిక్స్ అండ్
అవును. Okay. F U six four eight three F eight three F one Z O zero. Okay sir. Sir ఇంకొకటి సార్, ఇప్పుడు ఈ కంపెనీ వాళ్ళే ఆ, వాళ్ళు డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ దగ్గర నుంచి మనకు డైరెక్ట్ పంపించారనుకోండి, అది వేరే వాళ్ళది, అది ఎలా ఎంట్రీ చేయొచ్చు అంటారు?
వాళ్ళు వీళ్ళు వీళ్ళే పంపిస్తారా త్రూ వాళ్ళ ద్వారానా?
వీ వీళ్ళ త్రూ అసలు మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ నుంచి మనకు డైరెక్ట్ పంపిస్తారు.
ఇప్పుడు వీళ్ళ పేరు రాసుకుంటారా, మీరు వాళ్ళ పేరు రాసుకుంటారా?
అంటే వాళ్ళు పంపించారు. హ్మ్. వీళ్ళు పంపించారు.
మీకు ఇన్వాయిస్ మీకు ఇన్వాయిస్ ఎవరి దగ్గర నుంచి వస్తే వాళ్ళకి తీసుకోండి అంతే, వాళ్ళందరితో పని లేదు.
వా- ఓకే.
మీకు ఇన్వాయిస్ ఎవరి దగ్గర నుంచి వచ్చిందో వాళ్ళది తీసుకోండి.
Okay. Okay.
Purchase I G S T, other state కాబట్టి పర్చేజ్ ఐజిఎస్టీ తీసుకోండి. ఐటమ్స్ ఏమున్నాయి? All
Fact fact twenty twenty zero thirteen.
Fifty K G numbers అవి మీటర్స్. చూడండి ఇక్కడ ఏంటంటే ఆల్టర్నేటివ్ alternative alternative యూనిట్ని యూజ్ చేశారు, ఆల్టర్నేటివ్ యూనిట్స్ అంటారు.
బ్యాగ్స్ అండి. ఇవి bags one forty bags.
సో అది ఇక్కడ రైట్ సైడ్లో మనము ఎఫ్ ట్వెల్వ్లోకి వెళ్తే ఇక్కడ బ్యాక్ వెళ్ళి ఆప్షన్ ఎస్ పెడితే ఇక్కడ ఆల్టర్నేటివ్ యూనిట్స్ అని ఉంటాయి, యూజ్ ఆల్టర్నేటివ్ యూనిట్స్. ఓకే, ఇక్కడ ఏంటంటే ఆల్టర్నేటివ్ యూనిట్స్ అంటే ఏంటంటే మనకి ఇక్కడ చూడండి ఎంటీ సెవెన్ థౌజండ్ ఎంటీ అన్నాడు, అంటే వన్ ఫార్టీ బ్యాగ్స్ అంట. ఓకే, నేను ఇక్కడ నెంబర్స్ కాదు క్రియేట్ ఎంటీ అని చేసుకుంటాను.
ఓకే.
మూడు మీటర్స్ ఎంటీ
మీది మెట్రిక్ టన్ అండి.
దాని కింద ఇంకొకటి ఇట్లా వస్తుంది ఆల్టర్నేటివ్ యూనిట్ అని. రైట్ సైడ్లో ఎఫ్ ట్వెల్వ్కి వెళ్తే ఆల్టర్నేటివ్ యూనిట్స్ని యూజ్ చేస్తాం. కింద బ్యాగ్స్ అని తీసుకోవాలి, బీజీ అంటే బ్యాగ్స్.
ఓకే. ఓకే. ఓకే.
చూడండి ఇక్కడ ఏమన్నాడు, ఓకే ఇక్కడ వచ్చేసి వన్ ఫార్టీ.
ఉమ్.
ఇక్కడ ఒక మె ఒక మెట్రిక్ టన్నుకా ఒక మెట్రిక్ టన్నుకి వన్ ఫార్టీ బ్యాగ్సా?
ఆహా, లేదు సార్, సెవెన్ మెట్రిక్ టన్స్కి వన్ ఫార్టీ బ్యాగ్స్ మనకి.
సెవెనా? ఓకే, సెవెన్కి వన్ ఫార్టీ
ఆ, ఆ.
అంటే ఒక్కొక్క దానికి ఎన్ని అని అట్లేముండదా? సెవెన్ ఇస్తారా?
అది ట్వంటీ ట్వంటీ అండి. ట్వంటీ బ్యాగ్స్ వస్తాయి మనకు ఒక మెట్రిక్ టన్కి.
ఇక్కడ మళ్ళీ సెవెన్ థౌసండ్ అంటే ఏంటి అర్థం, మీనింగ్
అది మనకే తెలియదండి, నేను నేర్చుకుంటున్నా.
అది తెలియాలి. ఇప్పుడు యాక్చువల్గా ఒక మెట్రిక్ టన్కి ఎన్ని బ్యాగ్స్ వస్తాయని తెలియాలి మనకి,
ఆ. ఆ, అదే ఆ, అయితే ఇరవై టన్ ఇరవై బ్యాగ్స్ వస్తాయని చెప్పారండి.
అది మీరు పూర్తిగా తెలుసుకోవాలి. ఇలా ఒకటే అని ఇవ్వాలి మనం. ఓకే, ఒకటే ఒకటే అని ఇస్తేనే మనకు క్లారిటీగా తెలుస్తుంది.
ఓకే.
ఇప్పుడు సెవెన్ ఎయిట్ అని ఇవ్వకూడదు. ఇక్కడ ఒక మెట్రిక్ టన్కి ఎన్ని వస్తాయనేది మనకు తెలియాలి.
ఓకే. ఓకే.
అది అప్పుడు అప్పుడు అలా తెలిస్తే అక్కడ మనం ఎంత ఇస్తే ఇక్కడ ఎంతనే షో చేస్తుంది.
ఉమ్,
మీకు తెలిసి ఎంత మెట్రిక్ టన్కి ట్వంటీనా?
ఉమ్. ట్వంటీ.
యా, ఇక్కడ ఇద్దాము చూద్దాం.
H S N number three one zero five four triple zero.
Sir ఇప్పుడు నా నేను చేసేటప్పుడు హెచ్ఎస్ఎన్ నెంబరు ఇక్కడ రావట్లేదు నాకు. ఐటమ్ క్రియేషన్ దగ్గర నాకు డైరెక్ట్ ఎంట్రీ దగ్గర వస్తుందండి.
ఎంట్రీ ఎక్కడ?
పచ్చి మనము ఎంట్రీస్ చేస్తాం కదా, ఓచర్ టైప్ లో వస్తుంది నాకు.
అవును, డైరెక్ట్ అక్కడే చేస్తున్నాను కదా నేను కూడా.
ఇక్కడ నాకు రావట్లేదు ఎందుకని హెచ్ఎస్ఎన్ నెంబరు? ఇప్పుడు మీరు ఐటమ్ క్రియేషన్ లో వచ్చేసింది కదా మీకు, నాకు రావట్లేదు.
మీరు అందుకే చెప్పేది, మీరు మీరు టూ పాయింట్ వన్లో చేస్తున్నారా లేటెస్ట్ వర్షన్లో చేస్తున్నారా అని అడిగింది నేను మిమ్మల్ని.
నాకు నాకు అది తెలియదండి.
ఇక్కడ ఇప్పుడు ఇది ఇలా వచ్చిందంటే ఇది లేటెస్ట్ వర్షన్. ఓకే, అలా కాకుండా నేను లోపల వెళ్ళి చేశాను చూడండి, ఆల్ట్ డబ్ల్యూ అది టూ పాయింట్ వన్.
ఓకే. ఆ! ఆ! ఆహా! అట్లా రాలేదు మళ్ళీ నాకు. మీకు ఫోటో తీసి పంపిస్తా.
ఇలా రావాలంటే చూడండి చూడండి నేను ఏం తీసుకుంటానో ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ గమనించండి. మీరు క్లాస్ వినేటప్పుడు నేను ఏం చేస్తున్నానో గమనించండి.
ఆ!
ఇప్పుడు నేను ఇక్కడ స్పెసిఫైడ్ డీటెయిల్స్ here తీసుకున్నాను కాబట్టి అది హైలైట్ అయింది అక్కడ.
ఓకే. ఓకే.
మీరు అది తీసుకోకుండా యాజ్ పర్ కంపెనీ అని తీసుకుంటే హైలైట్ కాదు.
హ్మ్. అదే.
మీరు నేను ఏం చేస్తున్నా గమనించండి, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ నేను ప్రతిదీ గమనించండి.
హ్మ్.
స్పీడ్ స్పీడ్గా వెళ్ళొద్దు. ఇది పర్సంటేజ్ ఎంత?
Five percent.
ఇక్కడ ఎన్ని? సెవెన్ హండ్రెడ్, సెవెన్ థౌసండ్ వచ్చాయి. ఇక్కడ చూడండి, వన్ ఫార్టీ బ్యాగ్స్ రాకుండా ఏమొచ్చినాయి? So one lakh forty thousand bags వచ్చినాయి.
సార్ అది ఆ! మనం సెవెన్ థౌసండ్ కాదండి. సెవెన్ ఎంటీ కదా!
అవును, సెవెన్
సెవెన్ అది. ఓన్లీ సెవెన్, ట్రిపుల్ జీరో లేదు అది.
సెవెన్ అది. ఓకే ఓకే,
ఆ! జస్ట్ సెవెన్ అంతే.
సరిపోయింది ఇప్పుడు.
హ్మ్.
ట్వంటీ టూ. ఇది చూడండి, ఇంక్లూజివ్ ఆఫ్ ట్యాక్స్ అన్నాడు. ఇంక్లూజివ్ ఆఫ్ ట్యాక్స్ అంటే రైట్ సైడ్లో మీకు ఇంక్లూజివ్ ఆఫ్ ట్యాక్స్ అని ఒక ఆప్షన్ వస్తుంది. బ్యాక్ వెళ్ళి ఈ ఆప్షన్ తీసి పెట్టండి.
ఓకే. ఓకే.
ఎఫ్ ట్వెల్వ్లో ఇక్కడ వెళ్తే ఇక్కడ ఉంటుంది like inclusive of tax, other state కదా ఇది.
హ్మ్. తెలంగాణ తీసుకో.
Latest version inclusive of tax. Okay done. మనం ఇంక్లూజివ్ ఆఫ్ ట్యాక్స్ లేకుండా డైరెక్ట్గా ఇదే తీద్దామండి. రేట్ ఇక్కడ ట్వంటీ టూ థౌసండ్ ఉంది కదా, మనం ఇక్కడ ఇదేం చేద్దామంటే ట్వంటీ థౌసండ్ వద్దాం.
ఓకే. హ్మ్.
Twenty five nine five two nine five two thirty eight, దాని కింద tax I G S T, duties and tax, G S T, integrated tax. సరిపోయిందా? కింద టోటల్గా చూడండి, వన్ రూపీ తక్కువ వచ్చింది కదా, దానికి round off, round off, alt C round off ఇస్తే indirect expense.
ఆ! Okay.
Round off అంటే ఏంటంటే ఇక్కడ లాస్ట్లో డాట్ నైంటీ నైన్ ఉంది కదా, one lakh fifty thousand triple nine dot ninety nine.
హ్మ్. హ్మ్.
Fifty paisa below వస్తే మైనస్, ఫిఫ్టీ పైసా అబవ్ వస్తే ప్లస్.
Okay.
ఇప్పుడు నేను ప్లస్ చేయాలా మైనస్ చేయాలన్నా?
Okay.
నైంటీ నైన్ అంటే
And minus minus.
మైనసా ప్లస్సా? Total amount
Thirty three
total amount చూడండి అక్కడ ఎంత ఉందో, one lakh fifty four thousand ఉంది.
ఆ! అయితే ప్లస్ నైంటీ నైన్ వచ్చింది.
ఓకే,
నేను పైన టాక్స్ చూస్తున్నా.
ఇప్పుడు ఇద్దరు మీరు అదర్ స్టేట్ కదా, తెలంగాణనా మీరు?
ఆ! తెలంగాణ.
తెలంగాణ అంటే ఇక్కడ నేను ఐజిఎస్టీ తీసుకున్నా. ఓకే, ఎందుకంటే మాది ఏపీ కాబట్టి తెలంగాణ అదర్ స్టేట్ వస్తుంది, మీకు లోకలే వస్తుందండి, మీకు లోకలే వస్తుంది కాబట్టి బ్యాక్ వస్తున్నాను ఒకసారి.
ఓకే.
ఒకసారి జస్ట్ ఇది చూడండి, మళ్ళీ చేద్దాం కావాలంటే. జీరో పాయింట్ జీరో వన్ సరిపోయింది. కింద one lakh fifty four thousand.
oh! Yeah!
నేను ఐజిఎస్టీ వేసిన, కానీ అక్కడ సిజిఎస్టీ హెచ్జిఎస్టీ ఉంది, అంటే అర్థం ఏంటి, మీరు లోకల్ కదా.
అవును.
ఓకే, లేక ఆ పేరు కాకుండా నేను మామూలు పేరు తీసుకుంటాను, కళ్యాణ్ తీసుకుంటున్నాను. ఓకే, మీరు అక్కడ పెస్టిసైడ్ తీసుకోండి.
హ్మ్. ఓకే.
చూడండి, సెవెన్ రేట్ సేమ్ ఇదే, ఇంక్లూజివ్ ఆఫ్ ట్యాక్స్ తీసుకోలేదు నేను, ట్వంటీ టూ థౌసండ్ తీసుకోలేదు, twenty thousand nine hundred fifty two తీసుకున్నాను.
సార్ ఒ ఒక్క టూ మినిట్స్ సార్, ఎవరో వచ్చారు.
యా యా
ఎం ఎమ్మటే వస్తా.
చెప్పవా? చెప్పు. తీసేసలే.
Okay sir. Sorry for the disturbance.
వచ్చిందా చూడండి. ఇక్కడ సిజిఎస్టీ ఐజిఎస్టీ తీసుకున్నాను, value correct one lakh fifty four thousand.
Okay.
అంటే వాళ్ళు మీకు ఇచ్చిన ఇన్వాయిస్ వాళ్ళకి అది సేల్ బిల్ అవుతుంది.
Okay sir.
సేల్ బిల్లో ఇంక్లూజివ్ ఆఫ్ ట్యాక్స్ వస్తుంది, పర్చేజ్లో రాదు.
అవును.
ఓకేనా?
Okay sir.
ఇప్పుడు మీరు సేల్ చేశారనుకోండి, మీరు కూడా ఇంక్లూజివ్ ఆఫ్ ట్యాక్స్ ఇవ్వచ్చు.
హ్మ్.
అవి టెక్నికల్ పాయింట్స్ చెప్తాను తర్వాత.
ఓకే.
ఓకే, చూసారా ఇప్పుడు వాల్యూ సరిపోయింది టోటల్గా వన్ ల్యాక్ ఫిఫ్టీ ఫోర్ కింద.
ఆ! ఆ! సరిపోయింది సార్.
ఈ విధంగా ఇన్స్టలేషన్ చేసుకో, మీరు ట్రాన్సాక్షన్ పోస్ట్ చేయాలి.
ఓకే.
ఒకవేళ అక్కడ చూడండి, ఇంకా బై లారీ, తర్వాత తర్వాత ఇక్కడ డేటు, ఫ్లైట్ నెంబర్ ఇవన్నీ వచ్చాయి కదా. ఓకే, ఇక్కడ ఇచ్చుకోవాలి మీరు, ఈ ప్లేస్లో ఇచ్చుకోవాలి. రిసిప్ట్ నోట్ నెంబర్ ఉంటే the document number, dispatch through అంటే by truck, by lorry,
హ్మ్. Vehicle number.
by lorry ఇక్కడ ఇచ్చుకోవచ్చు. డెస్టినేషన్ ఏ ఊరికి ఇది? డెస్టినేషన్ తెలంగాణ అండి, హైదరాబాద్?
Telangana.
Telangana. తర్వాత agent number, bill of loading, L R L R number, date, motor vehicle number, ఇవన్నీ ఇక్కడ మీరు ఇచ్చుకోవచ్చు.
ఓకే.
యాజ్ it ఈజ్గా వచ్చేస్తాయి.
ఓకే.
ఈ విధంగా రియల్ టైం ఇన్వాయిస్ని పోస్ట్ చేయాల్సి వస్తుంది.
ఓకే. అలాగే ఇప్పుడు మనకి ఇది ఓకే సార్.
అంతే.
ఇప్పుడు ఇంకొక బిల్లు కూడా దాంట్లో ఇంక్లూడ్ చేయొచ్చు కదా!
దాంట్లో అంటే ఒక్కొక్క బిల్లు సపరేట్ కదా, ఏ నెంబర్ ఆ నెంబర్ సపరేట్. ఇది సెవెంటీ ఒకటి
కానీ ఒకేసారి మనకొచ్చినాయన్నమాట.
ఒకటేసారి ఇచ్చి ఇవ్వండి, ఆరో డేట్లో ఉండి డేట్ మార్చుకోండి కంపల్సరీగా.
డేట్ మార్చుకోవాలి ఇంకంతే.
డేట్ కంపల్సరీ ఇక్కడ వెళ్ళి డేట్ మార్చుకోవాలి. ఏ డేట్ ఉండదు థర్టీన్.
ఓకే. అయితే ఇప్పుడు మనకి ఈ రెండింటి మీద ఒకటే ట్రాన్స్‌పోర్ట్ వచ్చిందనమాట. బిల్లులు
ట్రాన్స్పోర్ట్ రిక్వెస్ట్ అని పేమెంట్లో వేసేయండి, అంతే కదా.
ఇంగంతే అంటారా? Okay.
Transport request, transport charges, date ఇచ్చుకొని ఏ డేట్ ఇచ్చారో ఆ డేట్ వేసేసుకోండి,
హ్మ్. డిస్క్రిప్షన్‌లో రాసుకోవాలి. రాసుకుంటా నేరేషన్‌లో.
అంతే. So fourteen thousand four hundred cash అని ఇచ్చుకోండి,
హ్మ్.
అంతే. డేట్ మార్చుకొని ఏ రోజు డేట్లో వచ్చిందో ఆ డేట్లో వేసేసుకోండి.
ఇప్పుడు మీరు ఎంప్టీ ఇచ్చారు కదండీ బ్యాగ్స్ బదులు. కింద బ్యాగ్స్ ఇచ్చారు.
ఏంటి
ఇది మనము క్వాంటిటీ అనేది.
యూనిట్
ఎంప్టీ ఇచ్చారు కదా! మైక్రో టన్స్ ఇచ్చారు కదా! Seven micro tons. So, ఇప్పుడు మనము స్టాక్ సమ్మరీలో చూసుకుంటే మనము బ్యాగ్స్ లాగా అమ్ముతాం కదా! మనకి ఎలా చూపిస్తదంటారు?
ఇక్కడ మాత్రం మీటర్స్లోనే చూపిస్తుంది, ఫోర్టీన్ మీటర్స్.
ఆ! హ్మ్. మైక్రో అలా చూపిస్తుంది కదా మనకి.
అవును,
మరి అవును. మ ఫోర్టీన్ ఎలా చూపిస్తుంది? మనం సెవెనే ఏసాం గదా!
ఇది రెండు సార్లు వేసాను కదా, ఒకటి అదర్ స్టేట్, ఒకటి మన వేసాను.
ఓకే.
Other State
okay. okay.
వస్తుంది.
ఆహాహా! ఇప్పుడు దానికి మనకి బ్యాగ్స్ చూయించవయితే మనకవి.
ఇంకా బ్యాగ్స్ మనం ఆల్టర్నేటివ్ యూనిట్స్ అక్కడ చూపిస్తుంది స్టార్టింగ్లో ఎంటర్ చేసేటప్పుడు మనకు అర్థమవుతుంది.
అక్కడ చూపిస్తుంది. కానీ మనం ఒక్కొక్క బ్యాగ్ అమ్ముతాం కాబట్టి మనకు బ్యాగ్ క్వాంటిటీసే కావాలి జనరల్‌గా.
అప్పుడు మనము వన్ ఫార్టీ బ్యాగ్స్ వేసుకొని ఎంటీ అనేది అదర్గా పెట్టుకోవచ్చు.
అదే నేను అదే చెప్తున్నాను, అన్నీ కూడా మీకు నచ్చినట్టుగా TALLYలో ఆప్షన్స్ ఉండవు. మీకు ఎలా కావాలనుకుంటున్నారో అలా కావాలంటే మీరు కొన్ని లైక్ అవి టీడీఎల్స్ చేయించుకోవాలి. టీడీఎల్స్ అంటాం, అవి చేయించుకుంటే మీకు నచ్చినట్టుగా వస్తాయి.
హ్మ్. ఓకే.
అన్ని ఫీచర్స్ దాంట్లో ఉండవండి. అట్లా
ఓకే సార్.
అదే చెప్పాను మీకు.
హ్మ్.
ఓకే, ఈ విధంగా మీకు ఎన్ని ఇన్వాయిస్లు ఉన్నా డేట్లు మార్చుకోండి. ఫస్ట్ డేట్ మార్చుకొని మీరు ఎంటర్ చేసుకోవాలి. ఓకేనా?
Okay. Okay sir.
Yeah, done.